ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఇల్లు కలిసి రావడం లేదు, మేము చేస్తున్న పనులు ఎప్పుడు ఆటంకం వస్తుంది, అలాగే మా పిల్లలు మా మాట వినటం లేదు, వాళ్ళ బుద్ధి బాగోలేదు, అలాగే ఇల్లు కలిసి రాకపోగా మానసికంగా కూడా ఇబ్బంది పడుతున్నాము, అందులో మళ్ళీ అద్దింట్లో ఉంటున్నాము, మాకు సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, అయినా మాకు ఇల్లు రావడం లేదు, ఇలా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఖర్చు లేకుండా తేలిగ్గా ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది అడిగారు. మీరు చూస్తున్నారు కదా, ఇవి తాబేలు. మనం చాలా వీడియోల్లో ఈ తాబేలు గురించి చెప్పుకోవడం జరిగింది. మన ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలో కూడా మీకు నేను ప్రతి వీడియోలో కూడా వివరంగా చెప్పాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు అదృష్టం కలిసి రావాలి అని అడిగేవారే కానీ మేముంటున్న ఇల్లు మాకు సహకరించాలి, మా జీవితాల్లో మార్పు రావాలి అని అడిగిన వారు ఎవరూ లేరు. కారణం ఏంటంటే, ఇంటిలో ఉండే వాస్తు దోషాలు కూడా ఒక్కొక్కసారి మనం చేస్తున్న పనుల్ని ఆపేస్తూ ఉంటాయి. జాతకం బాగున్నప్పటికీ కూడా ఇల్లు కలిసి రాకపోతే మనం ఏది చేసినా అది వృద్ధిలోకి రాదు. కాబట్టి మన ఇల్లు కలిసి రావడానికి, మన పిల్లలు మన మాట వినడానికి, అదృష్టం కలిసి రావడానికి, ధనము, విద్య, ఆలోచన పెరగడానికి ఈ తాబేలు ఉపాయం మీకు పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఖర్చు తక్కువతో అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వగలిగే ఉపాయం. ఎలా చేయాలో చెప్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇవి గాజు తొట్టి, గాజు తాబేలు. చిన్నవి ఉంటుంది, పెద్దవి ఉంటాయి. అలాగే ఇత్తడిదైనా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ ఇది మాత్రం వాడమాకండి. అలాగే కొంతమంది మిత్రులు అడుగుతూ ఉంటారు, చెక్కది పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు, కానీ నీళ్ళలో పెడితే చెక్కది పాడైపోతుంది. డెకరేషన్గా పెట్టుకోవచ్చు. అసలు తాబేలు అంటేనే మనం కూర్మ అవతారంగా చూస్తూ ఉంటాం. దేవాలయాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. పూర్వం రోజుల్లో బావిల్లో తాబేలు అంటే లైవ్లో బతికున్న వాటిని పెంచేవారు. కొంతమంది ఇప్పటికీ కూడా పెంచుకుంటూ ఉంటారు. అయితే ఇలా గాజుతో ఉన్నవి కానీ, ఇత్తడితో ఉన్నవి కానీ, కాపరివి కానీ, వెండివి కానీ ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లో ఏ స్థానంలో పెడితే ఆ ప్రభావం అనేది బాగుంటుందో ఈరోజు మీకు తెలియజేస్తాను. లాభాలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంతకుముందు మనం సమస్యలు అనుకున్నాం కదా, ఆ సమస్యలన్నిటి నుండి బయటపడడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. అలాగే అదృష్టం కూడా వస్తుంది. ఇప్పుడు మీరు గాజు దానిలో అయినా ఇత్తడి దానిలో అయినా సరే ఇది మా ఖర్చు కూడా మా అయితే ఒక ఐదు వందల రూపాయల లోపే, పెద్దదైనా సరే చిన్నదైనా సరే. ఇది అనుకోండి, ఈ సైజు అనుకోండి, చిన్న తాబేలు దీంతో మనకి దగ్గర దగ్గరగా ఒక రెండు వందల యాభై రూపాయలు, పెద్దది అనుకోండి ఒక ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉంటుంది. ఇది అనుకోండి బయట మార్కెట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కూడా వచ్చేస్తుంది. ఇవి ఏదైనా మన స్తోమతకి తగ్గ విధంగా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే దీనిలో శుభ్రం చేసి మొదటి రోజు దీనికి బొట్టులు కానీ కుంకుమలు కానీ పెట్టవలసిన అవసరం లేనే లేదు. చక్కగా నీరు పోసి దానిలో తాబేలు ఇలా పెట్టాలి. ఈ తాబేలు ముఖం అనేది మీ ఇంట్లో ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. మీరు ఉత్తరం వైపు కుబేర స్థానంలో పెట్టాలి. అంటే ఉత్తర దిశ ఏదైతే ఉంటుందో దాన్ని కుబేర స్థానం అంటాం. మీరు దీన్ని ఉత్తరం వైపు పెట్టవచ్చు. అది కూడా మీరు వాయువ్యంలో పెడితే ఇంకా మంచిది. ఇలా ముఖం వచ్చేసి ఉత్తరం వైపు ఉండాలి ఏ తాబేలైనా సరే. దీనిలో నీరు పోసిన తర్వాత మీరు ఇరవై నాలుగు గంటలకు ఒక్కసారి నీళ్లు మార్చుతూ ఉంటే అద్భుతంగా ఇంట్లో వాస్తుదోషాలు తగ్గుతాయి, పిల్లల మాట వింటారు, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరటం మొదలవుతుంది. మీరు తాబేలు చూస్తూ ఉన్న మీకు మనసులో ప్రశాంతత లభిస్తుంది, మానసికమైన ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఇప్పుడు అసలు ఈ పదార్థానికి ఉన్న చైతన్యం ఏంటో చెప్తాను. గాజు, రాహు, నీరు, చంద్రుడు. జాతకరీత్యా రాహుదోషాలతోనూ చంద్రదోషాలతో బాధపడుతున్న వారు కూడా ఈ ఉపాయాన్ని చేయటం వల్ల రాహు శాంతిస్తాడు. నీళ్లు మార్చుతూ ఉండాలి. ఆ దిక్కు నుండి వచ్చే ధనానికి సంబంధించిన ఇబ్బందులు, పీడ ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది. ఇది గాజుకి రాహుకి సంబంధం ఉంది కాబట్టి నీరు దాంట్లో ఉండటం వల్ల ఏదైతే రాహు దృష్టి ఉంటుందో, రాహు ప్రవేశిస్తాడో మీ ధనానికి సంబంధించిన ఇబ్బందులు, అంటే మీరు చేస్తున్న పనుల్లో ఒక్కొక్కసారి మీ మానసిక స్థితి సరిగా బాగోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో ఈ చేయటం వల్ల ఆ స్థితి మెల్లమెల్లగా మారుతుంది. మరి వ్యాపార సంస్థల్లో పెట్టుకోవచ్చా? అలాగే రెండోది చిన్న చిన్న షాపుల్లో పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. మాకు గిరాకీ రావాలి, గిరాకీ పెరగాలి అనుకునేవారు ఎవరైనా సరే షాపుల్లో కూడా ఈ బొమ్మను పెట్టుకోవచ్చు. ఇలాగే ఉత్తర దిక్కులోనే పెట్టుకోవాలి. మీరు కూర్చున్న టేబుల్ మీద పెట్టుకున్న ఈ ముఖం వచ్చేసి, అంటే ఏదైతే తాబేలు ముఖం ఉంటుందో తల ఉత్తరం వైపుకు చూస్తూ ఉండాలి. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఖచ్చితంగా నీరు మారుస్తూ ఉండండి. ఇది షాపులో అయినా చేయొచ్చు, వ్యాపార సంస్థలైనా చేయవచ్చు, ఎక్కడైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది పదార్థానికి ఉన్న చైతన్యము, దిక్కుల్లో ఉండే చైతన్యము, మన జాతకంలో ఉండే ఇబ్బందుల నుంచి బయటపడటమే కాకుండా ఇంటి వాస్తుపరంగా ఇబ్బందులు ఉండడం వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు, పెద్ద ఇబ్బందులు కూడా కొంతవరకు తగ్గుతాయి. మీరు మీరు మనసులో ఉన్న కోరికలతో పాటు మీ ఆర్థిక స్థితి, మీ పిల్లలు, మీ జాతకంలో ఉన్న బుధగ్రహ ప్రభావం కూడా మారుతుంది. దానివల్ల మీరు వ్యాపార అంటే మీ ఆలోచన కమర్షియల్గా అంటే ధనపరంగా ఆలోచించే అవకాశాలు పెరుగుతాయి. మీరు ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు, ఈ ఇత్తడి కోటింగ్తో ఉన్నది మీరు ఒరిజినల్ ఇత్తడిది కూడా పెట్టుకోవచ్చు, కాపర్ది కూడా పెట్టుకోవచ్చు. కానీ రాహు దోషాలతో బాధపడుతూ ఉంటాం కాబట్టి గాజు దాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఓకే మిత్రులారా, అలాగే చాలామంది మిత్రులు అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మరి ఎక్కడ దొరుకుతాయి గురువు గారు అని కూడా అడగవచ్చు. మీకు పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి, ఫ్యాన్సీ స్టోర్లు దొరుకుతాయి, మన వెబ్సైట్లో కూడా దొరుకుతాయి. మన వెబ్సైట్ లింక్ కూడా కింద ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అలాగే అనేక రకాల వస్తువులు, దేవతా వస్తువులు అన్నీ కూడా మన సైట్లో పెడుతూ వస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా మీకు చాలా రకాల వస్తువులు, అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో తీసుకొస్తాను. వాస్తు సంబంధిత వస్తువులు ఉన్నాయి, తంత్రానికి సంబంధించి, అలాగే పూజకు సంబంధించి వస్తువులు కూడా కొన్ని పెట్టడం జరిగింది. ఇంకా చాలా వస్తువులు పెట్టడం అంటే రోజు రోజుకి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ బిజీగా ఉండటం, దానివల్ల టీం కూడా చిన్న టీం అవడం, కొన్ని ఇబ్బందులు అంటే మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు రావడం, మళ్ళీ వాటిని మళ్ళీ మోడిఫై చేయడం ఇలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా కావాల్సిన వారు మన ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. అలాగని చెప్పి మన దాంట్లో తీసుకోమని చెప్పడం లేదు, మీకు అందుబాటులో ఉంటే మీ ఊరిలో కూడా తీసుకోండి. ఒక మిత్రులారా, అలాగే చాలా రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయవద్దు. అలాగే ఈ తాబేలు పాయింట్ చిన్నది పెట్టుకోవాలా పెద్దది పెట్టుకోవాలా అని అనుమానం ఉంటుంది. ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు, పెద్దది చిన్నది అనే రూల్ ఏం లేదు, ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే బతికున్న దాన్ని పెంచుకోవచ్చా? పెంచుకోవచ్చు, మీ ఇంట్లో బావి ఉంటే మాత్రమే, బావి లేకుండా మాత్రం పెంచవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.